ఏం చేస్తున్నావు జ్యోతి?
నేను టమాటా చట్నీ చేస్తున్నా బావా. పొద్దున మిక్సీ ఖరాబ్ అయింది కదా,
సండే స్పెషల్ ఏం లేదా?
ఏం లేదు ఈరోజు. చిన్న చిన్న పాప టమాటా చట్నీ ఏమన్నది చేస్తున్నా.
టమాటా చట్నీ
మిక్సీ గిన్నె ఖరాబ్ అయింది, ఇలా సండే కదా షాపులు లేవు, అందుకోసం అయితే ఇలా పెడుతున్నా కారంతోనే. ఇది ఇట్లా బాగా టేస్ట్ ఉంటుంది.
పుల్ల ఉంటుందా, కారం ఉంటుందా?
కొంచెం చింతపండు టమాటాలు వేసి ఉడకబెట్టి చేస్తున్నా, మంచిగా ఉంటుంది చట్నీ.
సరే, తిన్నాక చెప్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చట్నీ అయితే పెడుతున్నా, టమాటా చట్నీ. దానికోసం ఇక్కడ అన్నీ పోపు పెట్టిన, ఇందులోనే కొంచెం చల్లారినాక కారపొడి వేసి ఈ టమాటా ఉడకబెట్టి దీన్ని అయితే మొత్తం మెత్తగా చేసిన. స్పూన్తోనే ఇలా మొత్తం ప్రెస్ చేసుకుంటూ మెత్తగా చేసిన, కొంచెం సాల్ట్ వేసి ఇప్పుడు ఇందులో కారం కలిపి ఇందులో వేసుకొని కలుపుకోవడమే. చాలా టేస్ట్ ఉంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో అయితే ఇందులో కొంచెం నేను మెంతి పొడి ఆవ పొడి కలిపిన, బాగుంటుంది టేస్టు. మెంతి పొడి ఆవ పొడి కలిపి మనం మిక్సీ ఉంటే ఒకసారి కొంచెం మిక్సీ పట్టుకోవాలి, కాకపోతే మిక్సీ ఖరాబ్ అయింది కాబట్టి ఇక్కడ నేను వట్టిగా దీన్నే ప్రెస్ చేసుకుంటూ మొత్తం మెత్తగా చేసిన. ఇప్పుడు దీన్ని ఈ పోపులో వేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఇప్పుడు రైస్ పెట్టిన వేడి వేడి అన్నంలోకి మార్నింగ్ చేసిన బెండకాయ టమాటా ఉంది, అది ఇది కలిపి తినేస్తాం. ఓకేనా? మీ వంట అయిందా, ఏం చేసిర్రు అన్నది అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.